Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విశాఖ ఉప ఎన్నికలకు సంబంధించి అంటే బిగ్ ట్విస్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనూహ్యమైనటువంటి నిర్ణయంతో వచ్చిందని చెప్పుకోవచ్చు. మీరు కనుక చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పెద్ద ట్విస్ట్ అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అంటే ఎందుకు ఏంటి అనేది కూడా వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఎన్నికల బరిలో నుండి కూడా తప్పుకోవాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు అనూహ్యమైనటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారట. ఈ మేరకు టెలికాన్ఫరెన్స్లో తన యొక్క అభిప్రాయాన్ని కూడా కూటమి నేతలకు కూడా ఆయన తెలిపారట చంద్రబాబు నాయుడు గారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అత్యంత హుందాగా వ్యవహరించారన్న నేతలు, అంటే హుందాగా వ్యవహరించారన్న కూటమి నేతలు కూడా ఒక కితాబు ఇచ్చేశారట. గెలవాలంటే పెద్ద కష్టం కాదు, అలా హుందా రాజకీయాలు చేద్దామని నేతలకు చంద్రబాబు అయితే పిలుపునిచ్చారట. అంటే ఇప్పటి వరకు కూడా మనం చూసినట్లయితే హుందా రాజకీయం ఎప్పుడు వస్తుంది అంటే కొన్ని స్థానాల్లో గెలిచినా గెలవకపోయినా ఏంటంటే అక్కడ కొంతమందికి ఉన్నటువంటి పరిస్థితుల్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కూడా నడుచుకునే విధంగా ఉంటాయన్నమాట. అదే గత కొన్ని రోజుల నుంచి కూడా టీడీపీ తరఫున బైరా దిలీప్ చక్రవర్తి బరిలో కూడా దిగుతారని కూడా వార్తలు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు తాజా నిర్ణయంతో ఎంతో అంటే వాటికి బాగా చెక్ పడిందని చెప్పుకోవచ్చు. దీంతో విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ నుంచి కూడా బొత్స ఎన్నిక లాంఛనం అయ్యిందనేసి కూడా చెప్పుకోవచ్చు. అంటే స్వతంత్ర అభ్యర్థిగా షేక్ నఫీ కూడా అంటే సఫీ కూడా పోటీ చేయనున్నారు. ఆయన కూడా ఒకసారి ఉపసంహరించుకుంటే ఇక బొత్స సత్యనారాయణ ఆయనకి ఏకగ్రీవంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఏ విధంగా ఉండబోతుంది దీనికి సంబంధించి ఆయన ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.